Egg rice ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా గ్రీన్ ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఒక వీడియోలో చూసానండి. సో ఇంట్లో ట్రై చేద్దామని ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక ఉల్లిపాయ వేసుకుని అలాగే 3 పచ్చిమిరపకాయలు, నేను ఇక్కడ అల్లం వేసుకుంటున్నానండి. మీరు అల్లం బదులు పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అల్లం అనేది ఆప్షనల్ అండి. ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. వాటర్ ఏం యాడ్ చేయకుండా ఈ విధంగా పచ్చ పచ్చిగా దంచుకోండి, సరిపోతుంది. గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం జీలకర్ర వేసుకోండి. నేను ఫ్లేవర్ కోసం జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఒక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి గ్రీన్ మసాలా, ఇందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నానండి. మనం తీసుకునే రైస్ని బట్టి క్వాంటిటీని బట్టి మీరు ఎగ్స్ తీసుకోవచ్చు. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి కలిపేసుకోండి. కొంచెం దగ్గర పడినాక ఇందులోకి 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ వైట్ రైస్ తీసుకుంటున్నానండి, నార్మల్ రైసే. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని చూసారు కదా, ఎగ్గు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనకి సాల్ట్ అనేది సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని లాస్ట్లో ఒకసారి కలిపేసుకోండి. ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన గ్రీన్ ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేయండి. వేడివేడిగా తింటే ఇంకా సూపర్గా.